రూపాయలు ప్రభుత్వం కల్పించాలి కదా. మరి కల్పించకపోతే ఎట్లా? మరి ఎవరు అడగాలి? అడగవలసినటువంటి బాధ్యత ఎవరి ఎవరి మీద ఉంది? మన పైననే ఉన్నది. ఊర్లల్లో ఇప్పుడు ఏమైందంటే కనీసం సంవత్సరానికి వంద రోజుల పని కల్పిస్తామని అన్నారు. ఆ ఇంట్లో నలుగురు ఉన్నారు అనుకో, ఒక్కొక్కరికి ఇరవై ఐదు రోజుల పని కూడా రాదు. మరి మిగతా రోజులు ఏం కావాలా?
రాదు.
మూడు వందల అరవై రోజులల్లా ఇరవై ఐదు రోజుల పని రాకపోతే మరి మిగతా రోజులు ఏం చేయాలి?
నలుగురు ఉంటే ఇరవై ఐదు అయిపోతుంది.
పోనీ ముందట్లాగా బీడీలనే ఉన్నాయా? నెలకు ఇరవై ఆరు రోజులు బీడీలు నడుస్తున్నాయా?
నడుస్తుంది.
అవి కూడా పది పన్నెండు రోజుల కన్నా ఎక్కువ నడుస్తలేవు. మరి బీడీలు నడుస్తలేవు. పోనీ భర్తలు దుబాయ్ మస్కట్ అయినా పోతాం అనుకుంటే ఆడ కూడా ఇప్పుడు మంచిగా లేదు, ఆడ కూడా పరిస్థితి బాగలేదు. దుబాయ్ మంచిగా లేదు, మా ఇక్కడ పని మంచిగా లేదు. పోనీ నాలుగు ఎకరాలు లోపున్నటువంటి వాళ్ళు వ్యవసాయం మీదనే ఆధారపడి బతుకుదామంటే మంచిగా బతికేటటువంటి పరిస్థితి కూడా లేదు. మొత్తం పెట్టుబడులు పోవంగా, దేని దానికి పోవంగా, పిల్లల చదువులకు మన ఆరోగ్యాలకు బతికేటటువంటి పరిస్థితి కూడా లేదు. నాలుగైదు ఎకరాల లోపున్నటువంటి రైతుల, చిన్న చిన్న రైతుల కుటుంబాలకు సంబంధించి మరి దేశంలో కైకిలు చేసేటోళ్ళే పదహారు కోట్ల మంది ఉన్నారు. ఈ దేశంలో పదహారు కోట్ల మంది ఉన్నారు. ఈ పదహారు కోట్ల మందిని ఏం చేయాలి? మరి వీళ్ళని ఎట్లా ఆదుకోవాలనేటటువంటి ప్రభుత్వం ఆలోచించాలని ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘంగా దేశంలో ఉండేటటువంటి కూలీ చేసే వాళ్ళు, నాలుగైదు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఒక సంఘం పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పనిని వచ్చిన తర్వాత ఊర్లో పని లేకుండా పోయింది. ఈ సందర్భంగా మరి ఈ ఊర్లలో ఉండేటటువంటి అమ్మలకు, అక్కలకు ఎట్లా మరి పని ఉపాధి కల్పించాలనే దాని మీద పెద్ద ఎత్తున రెండు వేల ఆరులో కొట్లాటల వల్ల, ఎర్రజెండా పార్టీల ఒత్తిడి వల్ల ఈ చట్టం వచ్చిందనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పద్దెనిమిది ఏళ్ళ ఈ చట్టం వచ్చి చట్టం వచ్చినప్పుడు అనేక ఆ విషయాల్లో మనకు చట్టబద్ధత కల్పించింది, కానీ ఏది కూడా సరిగ్గా అమలైతలేదు. ఈ రోజు ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా రోజుకి ఎంత కూలి ఉండాలా? మనకు ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారమే దినం ఆరు వందల రూపాయలు అయితే ఆ ఊ ఆ ఇల్లు ఏమైనా బతుకుతుంది అని, ఆ కుటుంబం ఏమైనా రెండు పూటలు మంచిగా తింటది అని. కానీ మనకు ఆరు వందల కూలి వస్తుందా?
అలా సగం అన్నత్తలేదు, సగం అన్నత్తలేదు, పావుడ లేదు, గడపర లేదు.
సగమైన వస్తలేదుగా. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ కింద రేట్లు ఎట్లుండే, ఇవాళ కూడా అదే రేట్లుంటే మనం ఏమైనా బతకగలుగుతామా? మరి దీన్ని పెంచవలసిన అవసరం ప్రభుత్వంకి ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు ఏమైతుంది, వ్యవసాయదారులు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నటువంటి వాళ్లకు ఐదు వందలు ఆరు వందలు ఇవ్వకపోతే మనం కుదిలేయబోతలేం, నాట్లేస్తేందుకు పోతలేం.
ఆరు వందలకు ఆడోళ్ళకి ఐదు వందల.
ఎందుకు? ఆ రైతు పాపం ఆయనకు కూడా కష్టమై సరిగా పండగ పోయినా ఎండినా ఎట్లో తిరగా పని కొట్టుకోవాలని ఐదు వందలు ఆరు వందలు ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు కూడా ఇస్తున్నాడు. మరి ప్రభుత్వమే కల్పించిన పనికి ప్రభుత్వం ఏం చెప్తుంది? రోజుకు ఆరు వందల రూపాయల కన్నా ఆదాయం తక్కువ వస్తే వాళ్ళు గరీబ్ గాలే, వాళ్ళు బిచ్చగాళ్ళతో సమానమని.